Andhra డెకాయిట్గాడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి సొంత భార్య వైఎస్ భారతిరెడ్డిని చెప్పు తెగుద్ది భారతి అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ వైఎస్ భారతిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏ విషయంలో ఇంతటి వాదం జరిగేటువంటి పరిస్థితి వచ్చింది? మరి బెంగళూరులో ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సేఫేనా? అసలు భారతితో ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వివాదం వచ్చింది? ఏ అంశంలో వాళ్ళు ఇంతగా గొడవ పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి సంచలన అంశాన్ని వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, అదేదో సినిమాలో ప్రకాష్ రాజు ఉన్నట్టుగా, మహేష్ బాబు సినిమాలో ప్రకాష్ రాజు ప్రకాష్ రాజు భార్య ఉన్నట్టుగా రాష్ట్రంలో నికృష్టాలు నీచాలు అరాచకాలు చేసి సైకోయిజంతో సంతోషం పొందేటువంటి దౌర్భాగ్యులు మొగుడు పిల్లలుగా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచారు. మొగుడు చేసేటువంటి తప్పుడు పనులతో సూపర్ చేస్తాడు సూపర్ చేస్తాడు అని ఆనందించేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో భారతీరెడ్డి గారు ఉన్నది మనందరికీ తెలుసు. సొంత జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని ఏసేపించింది ఈవిడ లైవ్లో వీడియో కాల్లో చేస్తూ చూస్తూ అంటూ టాక్ వచ్చినటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. వాడు కేవలం పులివెందుల ఎమ్మెల్యే ఆ దౌర్భాగ్యుడు. ఈసారి అది కూడా గెలిపించేటువంటి పరిస్థితి లేదు, చీకొడతారు. అయితే పదకొండు సీట్లు వచ్చిన సిగ్గు లేకుండా ప్రతిపక్ష నేత కావాలని అడుక్కుంటున్నాడు, ఇది మనందరికీ తెలుసు. అయితే వీటన్నిటికంటే ఘోరం ఏంటంటే హుటాహుటిని దౌర్భాగ్యుడు ఓడిపోయి రెండు నెలలు అయితే ఇప్పుడు ఆరుసార్లు బెంగళూరు పోయాడు. ఎందుకు పోయాడంటే హైదరాబాద్ పోవాలంటే రేవంత్ రెడ్డి భయం, అమరావతిలో ఉండాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చికొట్టుడు కొడతారేమంటే భయం, ప్రజల్లోకి రాలేడు వీడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిత్యం ప్రజల్లో తిరిగేటోళ్ళు. కానీ ఈ దౌర్భాగ్యుడికి అంత అంత ధైర్యం లేదు, వీడికి పరదాలు ఉండవుగా, ఇప్పుడు ఆ పోటీ సెక్యూరిటీ ఉండదుగా, పిచ్చికొట్టుడు కొడతాను భయం. సరే ఇవన్నీ పక్కన పెడదాం. వీడు హుటాహుటిన బెంగళూరు పోయాడు నిన్న. అయితే బెంగళూరులో భారతీరెడ్డి పైన చెప్పు తెగుద్ది భారతీరెడ్డి అని జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఏం BVR ఇది నిజమా అంటే భారతీరెడ్డి పేపర్లో రాసినటువంటి రాతలు చూద్దాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంట ఐఏఎస్ని ఐపీఎస్ని వేధిస్తుందంట, హింసిస్తుందంట. పది మంది ఐఏఎస్ని ఇరవై మూడు మంది ఐపీఎస్ని ఖాళీగా కూర్చోబెట్టి డీజీపీ ఆఫీసులో సంతకం పెట్టమంటుంటారంట. ఇది పెద్ద తప్పు అంట. దీని గురించి వీడు రాస్తే వెంటనే జనాలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, నా బోటోళ్ళు జనాలు సామాన్యులు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏరా నికృష్టుడా జగనగా, సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని అర్ధాంతరంగా తొలగించి ఎంత అవమానం చేశావు, అది తప్పు కాదారా నికృష్టుడా. అదేవిధంగా ఏబి వెంకటేశ్వరరావు గారిని ఐదు సంవత్సరాల పాటు వేధించి వెంటాడి ఆయన సస్పెండ్ చేసి చిత్రం వధ చేసినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు కాదారా అని చెప్పి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా జాస్తి కిషోర్ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టావురా, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఎంత వేటాడావురా నికృష్టుడా జగనగా. వాళ్ళు కేవలం ఐపీఎస్లు కేవలం ఐఏఎస్లు కాదు, వాళ్ళంతకు మించి రాష్ట్ర స్థాయిలో దాదాపు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని నువ్వు చేసినటువంటి చిత్రవధ హింస గురించి మాట్లాడు వెంటరా, అప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావురా జగన్ గారిని నన్ను తిడుతున్నారు భారతే. నువ్వు నీ సాక్షి ఏదైతే ఉందో ఆ జీతగాడు సజ్జలగాడిని పెట్టుకొని నీ జీతగాడిని ఏదేదో ఇషపరాసులని రాస్తావు. నువ్వు రాస్తే నిన్ను తిడతారు వాళ్ళు, లేదు నన్ను తిట్టాడారు.
బంటాబూతుల BVR గడైతే వదిలిపెట్టట్లా. సాక్షిలో ఏదన్నా రాస్తే ఎరా జగన్గా ఫోర్ ట్వంటీ నా కొడకా అంటున్నాడు నన్ను. ఎందుకు నన్ను తిట్టిస్తున్నావు భారతి నువ్వు? పైగా వాడు ఏమంటున్నాడు, ఆంధ్ర డెకాయిట్ అంటున్నాడు. నన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో డెకాయిట్గా ముద్రేస్తా ఉన్నాడు. పైగా నేను ప్రతిపక్ష నేత కోసం పోరాడుతూ ఉంటే వాడు అదంతా పక్కన పెట్టి ఎరా పులివెందుల ఎమ్మెల్యే అంటాడు వాడు. ఈ అవమానాలన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసా భారతి నీకు? అసలు ఏమన్నా అర్థం అవుతుందా? కేవలం నువ్వు రాసేటువంటి తుత్తర రాతలతో, అంటే నువ్వు పేపర్ నడుపుతా ఉన్నావు, నీ ఆధ్వర్యంలో నడుపుతా ఉన్నావు, నీ బానిసగాలు నడుపుతున్నావు. మన ప్రభుత్వం కూడా నా పక్కన విజయసాయిరెడ్డిని పక్కన పెట్టా, నీకోసం సత్తల రామకృష్ణారెడ్డి గారిని తెచ్చిపెట్టా. వాడు చేసిన పెంట ఎంతో చూసావు కదా, వాడి వల్లే ఇంత ఘోర ఓటమి వచ్చింది చెప్పి సొంత పార్టీలో కార్యకర్తలు తిడతా ఉన్నటువంటి పరిస్థితి భారతి. దయచేసి నువ్వు ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర రాతలు సాక్షిలో రాస్తే, అంటే రాస్తే బాగానే ఉంటుంది, నాకు కూడా సైకోయిజమే శాడిజమే. కానీ ఆ తెలుగుదేశం వాళ్ళు సామాన్య ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఎర్ర నికృష్ణ జగన్ గారిని నన్ను తిడుతున్నారు భారతే. నువ్వు రాసిన రాతలకి చంద్రబాబు నాయుడు గారిని తిట్టట్లా, లోకేష్ గారిని తిట్టట్లా, పవన్ కళ్యాణ్ గారిని ఏమనట్లా. కేవలం ఏరా ఈ విషప్రాతలు ఏందిరా, ఈ అబద్ధ ప్రాతలు ఏందిరా, ఈ కరపత్రం ఏందిరా, ఈ టిష్యూ పేపర్ ఏందిరా అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు భారతే. కాబట్టి నువ్వు ఇట్లాంటి విషప్రాతలు మానుకోవాలి భారతే దయచేసి అని బండబూతులు. ఎందుకంటే మొన్న మనం మనం చూసాం, దయచేసి గమనించాలి మీరు కూడా. ఏంటంటే ఆరోగ్యశ్రీకి పదహారు వందల కోట్లు చంద్రబాబు నాయుడు బకాయిలు అని. ఏరా అధికారంలోకి వచ్చి నలభై యాభై రోజుల్లోనే పదహారు వందల కోట్లు ఆరోగ్యశ్రీ అయిందా అయిందా అంటే దీని అర్థమైంది జగన్ గారు బకాయిలు పెట్టాడు అని చెప్పి సాక్షి పేపర్ రాసిందనమాట. భారతి నువ్వు వాళ్ళని తిడుతున్నట్లేదు, భారతి నన్ను తిడుతున్నావు భారతి, కాబట్టి మర్యాద ఉండదు. భారతి వార్నింగ్ ఇచ్చా అంటారు రోజు వాస్తవంగా. వీడికి అంత సీన్ లేదని మార్కెట్లో అనుకుంటారు కానీ అది వాస్తవం ఏందో వాళ్ళకి తెలియాలి. అదేవిధంగా ఉపాధ్యాయులు తగినంతగా లేరు, ఉపాధ్యాయులు ఇమ్మీడియట్గా వాళ్ళని ఎగ్జామ్ పెట్టేసి డిఎస్సీలు ఇచ్చేసి మెగా డిఎస్సీలు ఇచ్చేసి అసలు తగినంత సిబ్బంది లేకుండా నడుపుతా ఉన్నారు స్కూల్స్ అన్నారు. ఏరా ఈ నలభై రోజుల్లో సిబ్బంది తెగిపోయారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, టీచర్లు తక్కువ ఉన్నారు స్కూల్లో అని చెప్పటమే కదా భారతే. నువ్వు ఇట్లాంటి విషప్రాతలు రాస్తే, అంటే విషం అంటే మనకి అమృతమే భారతే, బట్ జనం చీకొడుతున్నారు భారతే. నలభై రోజులు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఖాళీలు ఉన్నాయి కదా, టీచర్ల ఖాళీలు అంటే టీచర్లు లేకుండా వాడు బడులు నడిపాడని నన్ను తిడతారు భారతే. నువ్వేమో వాళ్ళ మీద రాద్దామని రాస్తున్నావు, అయ్యేమో రివర్స్ అయ్యి నాకు కొడుతున్నాయి, ఏదో భారతి నా మీద పగబెట్టావు అంటే ఓకే. పర్సనల్ మ్యాటర్స్ మనం ఎక్కువ మాట్లాడడం, ఓన్లీ రాజకీయం. సాక్షి రాసేటువంటి విషప్రాతలకు ఎవరిని ప్రశ్నించాలి? సాక్షి నడుపుతున్నటువంటి భారతిరెడ్డి గారిని. అంతకుమించి భారతిరెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం. ఆవిడని ఎటువంటి అవమానకరమైనటువంటి మాటలు రాబోయే ఐదేళ్ళు కూడా నేను మాట్లాడనని హామీ ఇస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మహిళలను ఆటోమేటిక్ గౌరవిస్తుంది. జగన్ గారిలాగా డెకాయిట్లాగా తల్లి చెల్లిని బజార్ను పడేసి ఎదురు పార్టీ నాయకులు కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టించి ఆ సైకోయిజం తెలుగుదేశం పార్టీలో ఉండదు కాబట్టి మనం ఆటోమేటిక్గా గౌరవిస్తాం. అయితే భారతి నువ్వు ఈ రకంగా రాసేటువంటి ప్రతి రాత కూడా మనకు కాటేస్తుంది భారతి. దయచేసి నువ్వు ఏదైనా ఒకటి రాసేటప్పుడు ముందు వెనక ఆలోచించు రాయితే భారతి. ఎదవల్ని పెట్టించుకొని నువ్వు రాపిస్తే ఇదే రకంగా మనకు రివర్స్ అవుతాయి భారతి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆంధ్ర డెకాయిట్ గాడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి సొంత భార్య వైఎస్ భారతిరెడ్డిని చెప్పు తెగుద్ది భారతి అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ వైఎస్ భారతిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏ విషయంలో ఇంతటి వాదన జరిగేటువంటి పరిస్థితి వచ్చింది? మరి బెంగళూరులో ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సేఫ్ అయినా? అసలు భారతితో ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వివాదం వచ్చింది? ఏ అంశంలో వాళ్ళు ఇంతగా గొడవ పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి సంచలన అంశాన్ని వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, అదేదో సినిమాలో ప్రకాష్ రాజు ఉన్నట్టుగా, మహేష్ బాబు సినిమాలో ప్రకాష్ రాజు ప్రకాష్ రాజు భార్య ఉన్నట్టుగా రాష్ట్రంలో నికృష్టాలు, నీచాలు, అరాచకాలు చేసి సైకోయిజంతో సంతోషం పొందేటువంటి దౌర్భాగ్యులు మొగుడు పిల్లలుగా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచారు. మొగుడు చేసేటువంటి తప్పుడు పనులతో సూపర్ చేస్తాడు సూపర్ చేస్తాడు అని ఆనందించేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో భారతీరెడ్డి గారు ఉన్నది మనందరికీ తెలుసు. సొంత జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని ఏసేపించింది ఈవిడ లైవ్లో వీడియో కాల్లో చేస్తూ చూస్తూ అంటూ టాక్ వచ్చినటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. వాడు కేవలం పులివెందుల ఎమ్మెల్యే, ఆ దౌర్భాగ్యుడు. ఈసారి అది కూడా గెలిపించేటువంటి పరిస్థితి లేదు, చీకొడతారు. అయితే పదకొండు సీట్లు వచ్చిన సిగ్గు లేకుండా ప్రతిపక్ష నేత కావాలని అడుక్కుంటున్నాడు, ఇది మనందరికీ తెలుసు. అయితే వీటన్నిటికంటే ఘోరం ఏంటంటే హుటాహుటిని దౌర్భాగ్యుడు ఓడిపోయి రెండు నెలలు అయితే ఇప్పుడు ఆరుసార్లు బెంగళూరు పోయాడు. ఎందుకు పోయాడంటే హైదరాబాద్ పోవాలంటే రేవంత్ రెడ్డి భయం, అమరావతిలో ఉండాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చికొట్టుడు కొడతారేమంటే భయం, ప్రజల్లోకి రాలేడు వీడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిత్యం ప్రజల్లో తిరిగేటోళ్ళు. కానీ ఈ దౌర్భాగ్యుడికి అంత అంత ధైర్యం లేదు, వీడికి పరదాలు ఉండవుగా, ఇప్పుడు ఆ పోటీ సెక్యూరిటీ ఉండదుగా, పిచ్చికొట్టుడు కొడతాను భయం. సరే, ఎన్ని పక్కన పెడదాం. వీడు హుటాహుటిన బెంగళూరు పోయాడు నిన్న. అయితే బెంగళూరులో భారతీరెడ్డి పైన చెప్పు తెగుద్ది భారతీరెడ్డి అని జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఏం BVR ఇది నిజమా అంటే భారతీరెడ్డి పేపర్లో రాసినటువంటి రాతలు చూద్దాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంట ఐఏఎస్ని ఐపీఎస్ని వేధిస్తుందంట, హింసిస్తుందంట. పది మంది ఐఏఎస్ని ఇరవై మూడు మంది ఐపీఎస్ని ఖాళీగా కూర్చోబెట్టి డీజీపీ ఆఫీసులో సంతకం పెట్టమంటుంటారంట. ఇదో పెద్ద తప్పు అంట. దీని గురించి వీడు రాస్తే వెంటనే జనాలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, నా బోటోళ్ళు జనాలు సామాన్యులు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏరా నికృష్టుడా జగన్గా, సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని అర్ధాంతరంగా తొలగించి ఎంత అవమానం చేశావు, అది తప్పు కాదారా నికృష్టుడా. అదేవిధంగా ఏబి వెంకటేశ్వరరావు గారిని ఐదు సంవత్సరాల పాటు వేధించి వెంటాడి ఆయన సస్పెండ్ చేసి చిత్రం వధ చేసినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు కాదారా అని చెప్పి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా జాస్తి కిషోర్ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టావురా, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఎంత వేటాడావురా నికృష్టుడా జగనగా. వాళ్ళు కేవలం ఐపీఎస్లు కేవలం ఐఏఎస్లు కాదు, వాళ్ళంతకు మించి రాష్ట్ర స్థాయిలో దాదాపు ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని నువ్వు చేసినటువంటి చిత్రవధ హింస గురించి మాట్లాడు వెంటరా, అప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావురా జగన్ గారిని నన్ను తిడుతున్నారు భారతే. నువ్వు నీ సాక్షి ఏదైతే ఉందో ఆ జీతగాడు సజ్జలగాడిని పెట్టుకొని నీ జీతగాడిని ఏదేదో ఇషబరాసులని రాస్తావు. నువ్వు రాస్తే నిన్ను తిడతారు వాళ్ళు, లేదు నన్ను తిడతాడారు. బంటాబూతుల BVR గడైతే వదిలిపెట్టట్లా. సాక్షిలో ఏదన్నా రాస్తే ఎరా జగన్గా పొట్టుంటే నా కొడగా అంటున్నాడు నన్ను, ఎందుకు నన్ను తిట్టిస్తున్నావు భారతే నువ్వు? పైగా వాడు ఏమంటున్నాడు, ఆంధ్ర డెకాయిట్ అంటున్నాడు, నన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో డెకాయిట్గా ముద్రేస్తా ఉన్నాడు. పైగా నేను ప్రతిపక్ష నేత కోసం పోరాడుతూ ఉంటే వాడు అదంతా పక్కన పెట్టి ఏరా పులివెందుల ఎమ్మెల్యే అంటాడు వాడు. ఈ అవమానాలన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసా భారతి నీకు అసలు ఏమన్నా అర్థం అవుతుందా? కేవలం నువ్వు రాసేటువంటి తుత్తర రాతలతో, అంటే నువ్వు పేపర్ నడుపుతా ఉన్నావు, నీ ఆధ్వర్యంలో నడుపుతా ఉన్నావు, నీ బానిసగాలు నడుపుతున్నావు. మన ప్రభుత్వం కూడా నా పక్కన ఉన్న విజయసాయిరెడ్డిని పక్కన పెట్టా, నీకోసం సత్తల రామకృష్ణారెడ్డి గారిని తెచ్చిపెట్టా. వాడు చేసిన పెంట ఎంతో చూసావు కదా, వాడి వల్లే ఇంత ఘోర ఓటమి వచ్చింది చెప్పి సొంత పార్టీలో కార్యకర్తలు తిడతా ఉన్నటువంటి పరిస్థితి భారతి. దయచేసి నువ్వు ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర రాతలు సాక్షిలో రాస్తే, అంటే రాస్తే బాగానే ఉంటుంది, నాకు కూడా సైకోయిజమే శాడిజమే, కానీ ఆ తెలుగుదేశం వాళ్ళు సామాన్య ప్రజలు ఏం చేస్తున్నారంటే ఎర్ర నికృష్ణ జగన్ గారిని నన్ను తిడుతున్నారు భారతే. నువ్వు రాసిన రాతలకి చంద్రబాబు నాయుడు గారిని తిట్టట్లా, లోకేష్ గారిని తిట్టట్లా, పవన్ కళ్యాణ్ గారిని ఏమనట్లా, కేవలం ఏరా ఈ విషప్రాతలు ఏంద్రా, ఈ అబద్ధ ప్రాతలు ఏంద్రా, ఈ కరపత్రం ఏంద్రా, ఈ టిష్యూ పేపర్ ఏంద్రా అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు భారతే. కాబట్టి నువ్వు ఇట్లాంటి విషప్రాతలు మానుకోవాలి భారతే దయచేసి అని బండబూతులు. ఎందుకంటే మొన్న మనం మనం చూసాం, దయచేసి గమనించాలి మీరు కూడా. ఏంటంటే ఆరోగ్యశ్రీకి పదహారు వందల కోట్లు చంద్రబాబు నాయుడు బకాయిలు అని. ఏరా అధికారంలోకి వచ్చి నలభై యాభై రోజుల్లోనే పదహారు వందల కోట్లు ఆరోగ్యశ్రీ అయిందా అయిందా అంటే దీని అర్థమైంది జగన్ గారు బకాయిలు పెట్టాడు అని చెప్పి సాక్షి పేపర్ రాసిందనమాట. భారతి నువ్వు వాళ్ళని తిడుతున్నట్లేదు, భారతి నన్ను తిడుతున్నావు భారతి, కాబట్టి మర్యాద ఉండదు. భారతి వార్నింగ్ ఇచ్చా అంట ఆ రోజు వాస్తవంగా. వీడికి అంత సీన్ లేదని మార్కెట్లో అనుకుంటారు కానీ అది వాస్తవం ఏందో వాళ్ళకి తెలియాలి. అదేవిధంగా ఉపాధ్యాయులు తగినంతగా లేరు, ఉపాధ్యాయులు ఇమ్మీడియట్గా వాళ్ళని ఎగ్జామ్ పెట్టేసి డిఎస్సీలు ఇచ్చేసి మెగా డిఎస్సీలు ఇచ్చేసి అసలు తగినంత సిబ్బంది లేకుండా నడుపుతా ఉన్నారు స్కూల్స్ అన్నారు. ఏరా ఈ నలభై రోజుల్లో సిబ్బంది తెగిపోయారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, టీచర్లు తక్కువ ఉన్నారు స్కూల్లో అని చెప్పటమే కదా భారతే. నువ్వు ఇట్లాంటి విషప్రాతలు రాస్తే అంటే విషం అంటే మనకి అమృతమే భారతే, బట్ జనం చీకొడుతున్నారు భారతే. నలభై రోజులు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఖాళీలు ఉన్నాయి కదా, టీచర్ల ఖాళీలు అంటే టీచర్లు లేకుండా వాడు బడులు నడిపాడని నన్ను తిడతారు భారతే. నువ్వేమో వాళ్ళ మీద రాద్దామని రాస్తున్నావు, అయ్యేమో రివర్స్ అయ్యి నాకు కొడుతున్నాయి, ఏదో భారతి నా మీద పగబెట్టావు అంటే ఓకే. పర్సనల్ మ్యాటర్స్ మనం ఎక్కువ మాట్లాడడం, ఓన్లీ రాజకీయం. సాక్షి రాసేటువంటి విషప్రాతలకు ఎవరిని ప్రశ్నించాలి? సాక్షి నడుపుతున్నటువంటి భారతిరెడ్డి గారిని. అంతకుమించి భారతిరెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం. ఆవిడని ఎటువంటి అవమానకరమైనటువంటి మాటలు రాబోయే ఐదేళ్ళు కూడా నేను మాట్లాడనని హామీ ఇస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మహిళలను ఆటోమేటిక్ గౌరవిస్తుంది. జగన్ గారిలాగా డెకాయిట్లాగా తల్లి చెల్లిని బజార్ను పడేసి ఎదురు పార్టీ నాయకులు కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టించి ఆ సైకోయిజం తెలుగుదేశం పార్టీలో ఉండదు కాబట్టి మనం ఆటోమేటిక్గా గౌరవిస్తాం. అయితే భారతి నువ్వు ఈ రకంగా రాసేటువంటి ప్రతి రాత కూడా మనకు కాటేస్తుంది భారతి. దయచేసి నువ్వు ఏదైనా ఒకటి రాసేటప్పుడు ముందు వెనక ఆలోచించు రాయితే భారతి. ఎదవల్ని పెట్టించుకొని నువ్వు రాపిస్తే ఇదే రకంగా మనకు రివర్స్ అవుతాయి భారతి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.